హాయ్ హలో అండి, welcome back to my channel Sahasraanil. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే శివరాత్రి కదా అండి. సో మేమైతే ఇప్పటికీ పూజ అయిపోయేసరికి 1 అవుతుంది అన్నమాట. సో చాలా టైం అయిపోయింది. ఎంత గబగబ గబ చేసుకున్నా కూడా అస్సలు టైం సరిపోలేదు. అండ్ ఇక మా చిన్నోళ్ళు ఉన్నారు కదా, మా అశ్విన్ స్కూల్ లేదు, బాగా అంటే బాగా లేట్ అయిపోయింది. ఇప్పుడే పూజ అయిపోయింది. నేను పూజ చేసుకున్నా, ఎలా చేసుకున్నా చూపిస్తా, చూసేయండి.
టకటక పనంతా చేసేసుకొని అయితే పూజ అయితే చేసుకుందాం అని అయితే అన్నీ రెడీ చేసేసుకున్నాను. కాకపోతే మా ఆయన ఒక్కడు లేడు, తను ఒక ఆఫీస్ వెళ్ళిపోయాడు. అదొక్క ఫీలింగ్ చాలా బ్యాడ్ అనిపించింది అన్నమాట. ఎందుకంటే పండగ పూటైనా ఇంట్లో ఉంటే హ్యాపీ అనిపిస్తుంది కదా, అది కూడా లేదు. కనీసం టెంకాయ కొట్టే టైంకైనా రా బావా అని ఫోన్ చేస్తే, లేనురా నేను బయట ఉన్నా, వేరే పని మీద వెళ్ళిపోయా బయటికి అనేసి అన్నాక చాలా ఫీల్ అయిపోయి ఒక్కదాన్నే కొట్టేసాను టెంకాయ కూడా. మా పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, సో మేము ముగ్గురం కలిసి అయితే కొట్టేసుకున్నాము. నేను మార్నింగే పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. మళ్ళీ ఈవినింగ్ కూడా
వంట కూడా అసలు ఏం చేయలేదు, ఇప్పటిదాకా పనే ఉంది. సో అన్నం పూనికేయాలనుకుంటున్నాను. రైస్ అయితే పెట్టేశాను, అన్నం అయితే పూనికేసేస్తా. ఈ మార్నింగ్ అయితే ఇలా అడ్జస్ట్ అయిపోతే ఈవినింగ్ వరకు మళ్ళీ ఏదన్నా చూసేస్తా. అంతవరకు అయితే మీకు చెప్తే అర్థం కాదారా. మా పిల్లలు అయితే అశ్విన్ అయితే అస్సలు మాట్లాడట్లేదు. అట్లా ఉన్నది మా వాళ్ళతోటి. ఒక్కడేం చేస్తే నెక్స్ట్ ఇంకొకటి అది గబాల చేయడమే. వీళ్ళతో పెద్ద టార్చర్ అయిపోతుంది నాకైతే. సో వీడియో ఇలానే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
పూజ అంతా చేసుకునే వరకు చాలా టైం అయిపోయింది. వంట కూడా ఏం చేయలేదు. ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటే రైస్ అన్నం పొనికేద్దాంలే అనేసి ఫిక్స్ అయిపోయాను. మా ఆయన అచ్చుడితో అడిగిండు, ఏం కూర వండావు చిట్టి అని అంటే, నేను ఏం వండలేదు బావా అంటే ఒక్క డైలాగ్ అన్నాడండి. అదేదో ముందే చెప్తే సైడ్లోనే తినేసి వద్దును కదా, చాలా ఐటమ్ చేశారన్నారు. నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఒక పండగ పూట ఒక్కరోజు కూడా నువ్వు ఉండలేవా అనేసి తిట్టేసుకున్నాం, ఫుల్గా అరిచేసిన అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు అన్నం వేసి పోనికేసి అన్నమే కదా మేము కూడా తినేది, నీకేమవుతుందిలే సరే పో తినేసి రాపో అనేసి నేను సీరియస్ అయ్యాను. లేదు వద్దులే నువ్వు ఫీల్ అవుతావు అనేసి అన్నాడు. తెలుసు నేను ఫీల్ అవుతాను తెలుసు కదా, ఇంటికి వచ్చినాక డైలాగ్ కొట్టుడు ఎందుకు, ఇప్పటికీ ఒక్కసారి పిలిస్తేనే రాను అన్నా. నెక్స్ట్ ఇది ఎందుకు డైలాగ్ కొట్టినా అని తిడితే సారీ చెప్పాడండి. సరేలేని అన్నం అయితే పోనికేస్తున్నాను. నేనైతే ఒక్క పొద్దు అయితే ఉండను, ఇంకా ఒక్క పొద్దు ఉండడం అయితే ఇంకా నేను స్టార్ట్ చేయలేదు, చేయాలి నెక్స్ట్ ఇయర్ నుంచి వెళ్ళి ఉందాం అనేసి అనుకుంటున్నాను. సో అందుకనేసి ఇక మార్నింగ్కి అయితే రైస్ పెట్టేస్తున్నాను. మా ఆయన నిన్న అయితే పిల్లల కోసం కంకులు తీసుకొచ్చిండు. మా పిడుగులు అస్సలు ఊకోవట్లే, కంకులు కాల్చేయమంటే కంకులు అయితే కాల్చి ఇచ్చేస్తున్నాడు. ఇవి కంకులు అనేది మనం కట్టెల పొయ్యి మీద కాల్చుకుంటే చాలా టేస్ట్ ఉంటాయండి. బట్ మన కట్టెల పొయ్యి అనేది ఎక్కడ లేదు కదా, సో అందుకనేసి స్టవ్ మీదనే చేపిచ్చి ఇచ్చేస్తున్నాడు. అప్పటికి తిడుతున్నా అన్నమాట. ఎందుకంటే మా ఆయన వంట రూమ్లోకి వచ్చి ఏదన్నా పని చేసాడు అంటే మాత్రం ఆడ ఒకటికి మూడు నాశనం అన్నట్టు. సో అక్కడ అట్లా కాకుండా నన్ను ఇంకా గెలుకుతూ ఉంటాడు, అట్లా కాదు ఇట్లా కాదు అనేసి నాకు చిరాకు వస్తుంది. ఇక అటు నుంచి వెళ్ళే మా పోరగాళ్ళు వెళ్ళి మా ఆయననైతే పొట్టు పొట్టు కొట్టేస్తున్నారు. నాకైతే ఫుల్గా నవ్వొచ్చు వీళ్ళని అయితే చూస్తే. మా అర్షిగాడు వీడియో తీస్తున్నాను చూసి వెళ్ళిపోయిండు. ఇక అదొక డైలాగులు కొడుతూ ఉంటాడు, నువ్వేంది నువ్వు కూర మస్తు వండుతావు, అది మస్తు చేస్తావు అనుకుంటే నాకేమో మస్తు కోపం వస్తుంది. నేనేమో ఫుల్గా తిడుతూ ఉంటా. ఎందుకంటే మా ఆయన చాలా బద్దకస్తుడు అయ్యాడని. అంతకుముందు మా ఫస్ట్ అబ్బాయి పుట్టినప్పుడైతే నాకు చాలా హెల్ప్ చేసేది, కానీ ఇప్పుడు ఒక్క చిన్న పని కాదు కదా, ఎటున్న ప్లేట్ అటు కూడా పెడతలేడు. అలా నేను సీరియస్ అవుతున్నా, మా ఆయన నన్ను ఏమంటుంటే సీరియస్ అవుతున్నా. మెల్లిగా కాదు కాదు ఏమన్నాడు అంటే అక్కడ ఆయిల్ మీద పడుతుంది టక్క టక్క తిప్పకు అన్నాడు. నాకు కోపం వచ్చేసి గంటతోటి ఆయిల్ మీద పోస్తా అని చెప్పినాక అబ్బా అనుకుంటే ఇంకా జరుగుతున్నాడు. అందుకు కోపం వస్తుంది. వైఫ్ అండ్ హస్బెండ్ అన్నాక కొన్ని పనులు కొన్నిటన్నా షేర్ చేసుకుంటే కొద్దిగా రిలీఫ్ ఉంటుంది. ఎందుకంటే తను వర్క్కి వెళ్ళిపోతే అక్కడ ఒక 5 నిమిషాలు కాకుండా 5 నిమిషాలు దొరుకుతుంది టైము. బట్ నాకు అట్లా కాదు కదా, ఒక్క సెకండ్ కూడా దొరకలేదు. మార్నింగ్ 7కి పని స్టార్ట్ చేస్తే నా పూజ అయిపోయేసరికి 1:30 అయిపోయింది. మళ్ళీ అంతలా నేను రైస్ కర్రీస్ అన్నీ వండి పెట్టాలి, ఎందుకంటే తను లంచ్కి వస్తూ ఉంటాడు కదా. అది ఒక్క మాట నాకు అది కోపం వచ్చేస్తుంది అన్నది. కొంచెం కూడా హెల్ప్ చేయడండి, బాగా బద్దకస్తుడు అయిపోయాడు. సరేలే పాపం వర్క్ ఎక్కువ ఉంటుందిలే అనేసి నేను కూడా సైలెంట్గా ఉంటున్నాను. సో ఇక్కడైతే నేను నిమ్మకాయ పులిహోర టైప్ చేద్దామని చేస్తున్నాను. నేను నిమ్మకాయలు ఎక్కువ విండేస్తా ఉంటే ఇంకెన్ని విండుతావు ఇంకెన్ని విండుతావు అనుకుంటే ఒకటి సెటైర్లు. మా ఆయన నేను ఇద్దరం పక్క ఉంటే మాత్రం కొట్టుకొని తిట్టుకోవడానికి చచ్చిపోతుంది. నన్ను ఏదో ఒక సెటైర్ వేస్తాడు, నేను 2-3 ఉతుకుతూ ఉంటా. ఆ పద్ధతిలో ఉంటాం మేము. సో ఇక్కడైతే నేను చేస్తూ ఉంటే ఇది ఇంకా కాలుతలేదా అని కాలం సరిపోయింది నడు పో అనేసి నేను తిడుతున్నాను. ఎందుకంటే నాకు వంట రూమ్ చిన్నగా ఉంటుంది కాబట్టి ఇద్దరం మెసలు రాదు, మళ్ళీ పొయ్యి కాడ ఆషామాష కాదు. మా ఆయన నాతోని పరగశం ఆడితే అది వీకుతుంది, నువ్వు పో అన్నాక దాన్ని పట్టుకొని అయితే వెళ్ళిపోయిండు. ఇక కొడుకులకు కూర్చోబెట్టి తినబెట్టాలి కదా, సో అందుకనేసి వెళ్ళిపోతున్నాడు. మా చిన్నోడైతే ఫుల్ వెయిటింగ్ అన్నట్టు దానికోసము. ఎందుకంటే మా చిన్నోనికి కంకులు అంటే పిచ్చి, అంటే మా అక్షయానికి కూడా పిచ్చే, బట్ అంతకన్నా ఎక్కువ మా చిన్నోడు అన్నమాట. షాక్ తీసుకొచ్చి ఇచ్చేసిండు. ఇంకేదో చెప్తున్నాడు మా చిన్నోడు. అలా మామూలుగా లేదండి, పిచ్చి ఎక్కిస్తున్నాడు. ఏదైనా చిన్న తప్పు చేశాడు అనుకోండి వస్తాడు, కిస్ చేతుల మీదన్నా నడుము మీదన్నా కాళ్ళ మీదన్నా పెట్టేసి sorry mummy I love you అనుకుంటా అంటాడండి. భలే అనిపిస్తుంది, వాడి యాటిట్యూడే వేరే ఉంటుంది అన్నమాట. నాకైతే వాడిని చూస్తే ఒక ఎంత లోన్లీగా ఉన్నా కానీ ఒక మంచి ఫీల్ వస్తూ ఉంటుంది. మా హర్షగాడు అలా కాదు, కోతి నా కొడుకు అయిపోయిండు. ఎందుకంటే పెద్దోడు అయిపోయిండు కదా, వాడిని చేసే చేష్టలకైతే నాతో నవ్వట్లేదు. ఒక్కడేం పని చేస్తే ఇంకోడు ఆ పని చేస్తున్నాడు అన్నమాట. వీళ్ళతో పెద్ద చిరాకు అయిపోతుంది. ఇక నేను ఈ వంట చేసి పెట్టేసరికి వాళ్ళు అక్కడ ఏంది అని అంటే కంకి తినుట్లా నిమగ్నం అయిపోయి ఉన్నారు. సో నన్నైతే ఏం డిస్టర్బ్ చేయకండి అని చెప్పాను. మంచిగా హ్యాపీగా శారీ కట్టుకొని పూజ చేసుకుంటే మా ఆయన వచ్చేసి అయితే శారీలో బాగున్నావు, రోజు ఇలానే ఉండు, అమ్మాయిలా కనిపిస్తున్నావు అనేసి అని అంటే ఏం తెలుస్తుంది నీకు, పిల్లలతోని ఎగడం అంత కష్టము, శారీ కట్టుకొని పొద్దున్న దాకా ఉండడం అంటే అనేసి నేను మా ఆయనతో డైలాగులు కొడుతున్నాను. బట్ shivarathri అయితే బాగా జరిగిందండి. నిన్న అయిపోయింది కదా shivarathri. సో నిన్నటి vlog మేము కొన్ని దేవుళ్ళ కాడికి కూడా వెళ్ళాము, కొన్ని టెంపుల్స్ ఇక్కడ కర్ణాటకలో. ఇక్కడ మన సైడ్ ఏంటి అని అంటే శివలింగాలు లా ఉంటే, బట్ ఇక్కడ రూపంలో ఉన్నాయి. ప్రతి ఒక్క దేవాలయంగా రూపం ఉంది. మేము ఒక temple కి వెళ్ళాము. 12 శివాలయాలు ఉన్నాయి. అంటే 12 చోట్ల ఏ చోట ఏ చోట ఉద్భవించినాయో ఆ చోట్ల అన్నీ ఒకటే కాడ అక్కడ ఏ రకంగా దేవుడు ఉంటాడో అదే రకంగా ఇక్కడ చేసి పెట్టారన్నమాట. వీటిని ఆత్మలింగాల సంథింగ్ ఏమో అంటారండి, నాకు ఐడియా లేదు, మా ఆయనకైతే బాగా తెలిసి ఉంటుంది. బట్ ఇక మా ఆయన చెప్పు అంటే నాకు ఏపో ఏదేపో అని అంటాడు. అదే చాలా బాగుంది. బట్ అది వీడియో తీయలేదు, షార్ట్ వీడియో తీశాను. షార్ట్ వీడియో రూపంలో నేను పెడతాను, షార్ట్ వీడియోలో చూడండి. కానీ చాలా అంటే చాలా బాగుంది. మట్ట అనుకుంటా. సో సంథింగ్ ఎంతమంది వచ్చారంటే మామూలు జనం రాలేదండి, పిచ్చి జనం వచ్చేసారు అక్కడికైతే. అందరు వచ్చి నైట్ పడుకుంటూ పోతున్నారు కూడా, ఎక్కడెక్కడ నుంచి వచ్చి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఆయన ప్రేమ మా పిల్లగాళ్ళ మీద మామూలుగా ఉండేది. వానికి మొన్న కింద పడితే పన్నుకు దెబ్బ తాకింది, ముందు రెండు పళ్ళకు. సో వానికి తిని రావట్లేదు, అందుకనేసి కొడుకుకి ఫోక్ స్పూన్స్తో తీసి ఇస్తే వాడు తింటుడు అన్నమాట. మషకన్ మషకన్ తింటున్నాడు. మా ఆయనకు పోలాలు అంత పిచ్చి. సో వీడియో తప్పకుండా లైక్ షేర్.